Durga bakthi news స్వాగతం. దశరథ రాముడు, కోదండరాముడు, Ayodhya రాముడు, ఆ కౌసల్యామాత గారాల ముద్ది పట్టి అయిన శ్రీరామచంద్రమూర్తి జన్మస్థానంలో ఆ శ్రీరాముని యొక్క దివ్యమైన భవ్యమైన మందిరం నిర్మించడం జరిగినది. ఆ మందిరంలో బాలరాముని విగ్రహం జనవరి 22న ప్రాణప్రతిష్ఠ జరిగినది. ఈ ప్రాణప్రతిష్ఠ దృశ్యాన్ని యావత్ దేశమంతా చూసి తరించిపోయారు. ఇటువంటి అయోధ్య నగరంలో ఇప్పుడు కొత్తగా విమానాశ్రయం నిర్మించారు. ఆ విమానాశ్రయానికి వాల్మీకి మహర్షి యొక్క నామకరణం చేయడం శుభ పరిణామం. భక్తులు దీనిపైన పెద్ద ఎత్తున సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆ వాల్మీకి విమానాశ్రయాన్ని గత సంవత్సరం డిసెంబర్ 30వ తేదీన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క అయోధ్యలో విమానాశ్రయం రూపుదిద్దుకోవడం పట్ల ఆ భక్తులు దేశవ్యాప్తంగా భక్తులు పలువురు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అది నాగర్శైలిలో నిర్మించారు. ఆ విమానాశ్రయము పలు గ్రంథాలను తీర్చిదిద్దే విధంగా రూపుదిద్దుకే విధంగా ఉంది. అక్కడ పలు ఆలయాలలో కల్పించే శిఖరాలను పోలినట్లు ఆ ముఖద్వారం ఉన్నది. అక్కడ అడుగడుగున దృశ్యాలు అద్భుతంగా ఉన్నాయి, తీర్చిదిద్దారు. ఇంకా ఒక్క రోజులో 150 విమానాలు రాకపోకలు జరిపేదానికి ఆ విమానాశ్రయంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినారు. అలాగే దేశంలోని పలు మహానగరాలైన కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాదు, అటు ముంబై, గోవా వంటి నగరాల మీదుగా ఆ నగరాల నుంచి అయోధ్యకు విమానాలు నడపడానికి ఇండిగో సంస్థ సిద్ధంగా ఉంది. మరోవైపు భారత వైమానిక దళానికి చెందిన ఎయిర్ బస్ 320 అయోధ్యలో వాల్మీకి విమానాశ్రయంలో విజయవంతంగా దిగింది. అక్కడ ప్రధాన ద్వారము పలు ఆలయాలలో కనిపించే శిఖరం మాదిరిగా తీర్చిదిద్దారు. ఆ అడుగడుగున దృశ్యాలను పవిత్ర గ్రంథములైన దృశ్యాల మాదిరిగా తీర్చిదిద్దడం జరిగినది. తర్వాత పవిత్ర గ్రంథాలు చెప్పే దృశ్యాలు కనిపిస్తున్నాయి. విమానాశ్రయం పైకప్పు మాత్రం రామాయణంలోని పలు అధ్యయనాల విధంగా రూపుదిద్దుకుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాయండి. నమస్కారం.